పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక జనగాం శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో జరగబోయే రుద్రాభిషేకానికి రామగుండం MLA దంపతులు రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ ప్రత్యేకంగా ఈ హోమం జరిపించడం చాలా గొప్ప విషయమని ఆలయ అర్చకులు తెలిపారు. శని, ఆదివారం జరగబోయే హోమానికి ప్రజలు పాల్గొనాలని ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ.
భక్త మహాశయులకు శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం, గ్రామం జనగామ, మండలం రామగుండం, జిల్లా పెద్దపల్లి, తెలంగాణ రాష్ట్రం. అపర కైలాసం జనగామ నివాసంగా పేరుగాంచిన సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర గల ఈ యొక్క శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో గౌరవనీయులు రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మనాలి ప్రసూన గారి వారి యొక్క ఆధ్వర్యంలో వారు ఈ యొక్క పరమశివునికి రేపు ఉదయం చైత్ర పౌర్ణమి తేదీ పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఐదు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు, పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు మూడు శివలింగాలకు ఇరవై నాలుగు మంది వేద బ్రాహ్మణుల చేత మహారుద్రాభిషేకము. మహారుద్రాభిషేకం అంటే మనము నిత్యము చేసేది సకృతావర్తన. అటువంటి పదకొండు చేస్తే మహాన్యాసపూర్వక ఏకాదశం. ఏకాదశం అంటే పదకొండు ఆవర్తనలు. అటువంటి పదకొండు చేస్తే నూట ఇరవై ఒకటి లఘురుద్రం అంటారు. పదకొండు లఘురుద్రాలు చేస్తే ఒక మహారుద్రం అవుతుంది. అంటే పదమూడు వందల ముప్పై ఒక్క అభిషేకము స్వామివారికి సుమారు ఇరవై నాలుగు ఇరవై ఐదు గంటలు సంతత ధార నిర్విరామంగా వేద మంత్రాల చే భక్తులు ఎవరైనా వచ్చి గర్భాలయంలో సాంప్రదాయ దుస్తులతో వచ్చి అభిషేకం చేసుకోవచ్చు. ఈ యొక్క అవకాశాన్ని రేపు ఉదయం ఐదు గంటల నుంచి ఎల్లుండి ఉదయం ఆరు గంటల వరకే ఉంటుంది. ఆదివారం ఉదయం ఏడు గంటలకు స్వామివారికి అలంకరణ హారతి. ఆదివారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు స్వామివారికి హోమము, రుద్ర హోమము. పన్నెండు గంటలకు పూర్ణాహుతి, తదనంతరం ఆశీర్వచనం. పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు దేవాలయ ప్రాంగణంలో అన్నప్రసాదాన వితరణ కూడా అన్నప్రసాదన కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది గౌరవనీయులు MLA గారి కుటుంబము. కాబట్టి పారిశ్రామిక ప్రాంత ప్రజలు, గ్రామస్తులు, భక్తులు, భజన పరులు అందరూ కూడా వచ్చి ఆ యొక్క బోలా శంకరుణ్ణి సేవించి తరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుడు కృపకు పాత్ర కావాల్సింది తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఇంత భక్తి శ్రద్ధలతోని ఇంత ఒక పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న భక్తి శ్రద్ధలతో చేస్తున్న ఈ యొక్క MLA కుటుంబ సభ్యులకు మా దేవస్థానము మా యొక్క బ్రాహ్మణుల చేత వారికి చక్కటి మంగళ శాస్త్రం కూడా తెలియజేస్తున్నాము. వాళ్ళు చక్కగా ఉండాలని చెప్పి ఆ యొక్క భగవంతుని మేము ప్రార్థిస్తున్నాము.